హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి ఒక అద్భుతమైన ఏంజల్ నెంబర్ తోటి, ఒక పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ తోటి ఎవరైతే ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారో వారికి ఖచ్చితంగా వితిన్ 1 మంత్లో ఉద్యోగాన్ని తెచ్చిపెట్టి పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ స్విచ్ బోర్డ్ మీకు ఈ వీడియోలో తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఒక్కొక్కసారి ఎంత మంత్రం చదివినా ఏం చేసినా ఫలితం రాలేదు అక్క అని. అయితే వాళ్ళందరూ కూడా నాకు తెలిసినటువంటి మాకు గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్య రాజు గారు. ఆయన దేని గురించి అయినా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము, లేదా మన మీద మనకు తెలియకుండా చేసినటువంటి చెడు ప్రయోగాల నివారణకి కానీ దేనికైనా కూడా ఒక్క ఫోన్ కాల్ ద్వారా 24 గంటల్లో మన సమస్యకు పూర్తిగా పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారనమాట. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా సరే వితిన్ 24 అవర్స్లో మీకు పరిష్కారాన్ని అయితే తెలియజేయడం అనేది జరుగుతుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు అందరికీ కూడా మేము ఎంతో చదివాము, బీటెక్లు, ఎంటెక్లు, ఏవేవో ఫారెన్లో కూడా చదివాము, కానీ మాకు ఉద్యోగం అనేది రాలేదు. ఎన్నో చోట్ల ప్రయత్నం చేసి ఉన్నాము, కానీ ఉద్యోగం అనేది దొరకట్లేదు అని బాధపడే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మీకు ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ని అలాగే అద్భుతమైన స్విచ్ వర్డ్ గురించి తెలియజేయబోతూ ఉన్నానండి. ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మీ అందరికీ కూడా నేను ఏంజల్ నెంబర్ అనేది చెప్తానన్నమాట. ఆ నెంబర్ని ప్రతి ఒక్కళ్ళు కూడా లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోవాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా నెంబర్ కొద్దిగా లెంతీగా ఉన్నా కూడా ఎలాంటి మొహమాటం అనేది పడొద్దండి. ఎందుకంటే మనం చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం కోసం మనం ప్రయత్నం చేసి ఎన్నో చోట్లకి తిరిగి ఉంటాము. అలాంటిది ఈ ఒక్క నెంబర్ రాయటం వలన మనకి ఎంత మేలు జరుగుతుందో మీరు ఊహించలేరనమాట. నమ్మకంతో రాసి చూడండి. ఖచ్చితంగా జాబ్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తుందన్నమాట. ఎందుకంటే యూనివర్స్కి అంతటి శక్తి, అంతటి పవర్ అనేది ఉంది. మనం విశ్వాన్ని ఏది అడిగినా కూడా ఖచ్చితంగా ఇస్తుంది. కానీ ధర్మబద్ధంగా ఉండాలి, వేరొకరికి హాని కలిగించకుండా ఉండాలన్నమాట. అప్పుడే మనం కోరుకునేటువంటి కోరికలు అనేవి తొందరగా తీరటానికి అవకాశం ఉంటుంది. అయితే స్విచ్ వర్డ్ని మాత్రం ఖచ్చితంగా 3 పూటల చాట్ చేయవలసి ఉంటుందండి. ఆ స్విచ్ వర్డ్ని కూడా నేను మీకు స్క్రీన్ పైన ఖచ్చితంగా స్క్రోల్ చేస్తాను. ముందైతే మాత్రం మీకు ఈ ఏంజల్ నెంబర్ అనేది తెలియజేస్తాను. అలాగే ఏంజల్ నెంబర్ని మీ లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోండి. లేదమ్మా మాకు లెఫ్ట్ హ్యాండ్తో రాసే అలవాటు ఉంది అనుకున్న వారు రైట్ హ్యాండ్ పైనైనా రాసుకోవచ్చండి. కాబట్టి మీకు చేతి వాటం అంటే మీ చేతి రాత ఎలా అయితే రాయాలనుకుంటారో అలా రాసుకోవచ్చు అనమాట. మీకు విత్ ఇన్ 1 మంత్లో లేదా 21 డేస్లోనే మీకు మీరు కోరుకున్నటువంటి జాబ్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. లేదు మీకు ఏదైనా ఒక ట్రాన్స్ఫర్ కావాలి అనుకున్నప్పుడు కూడా మీకు కావలసిన ఉద్యోగం గురించి మనసులో తలుచుకుంటూ మీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ చేయించుకోవాలనుకుంటున్నారో దానిని పూర్తిగా చెప్పుకున్న తరువాత ఈ స్విచ్ వర్డ్ని, ఈ ఏంజల్ నెంబర్ని ఖచ్చితంగా చాట్ చేయండి. మీరు ఊహించని విధముగా మీ యొక్క ఉద్యోగాన్ని అయితే మీరు మార్చుకోగలుగుతారనమాట. దానికోసమైతే కనుక ముందుగా మీ అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే అండి, నమ్మకంతో చేయండి. ఎప్పుడైనా సరే దాని ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే ఏంజల్ నెంబర్ని స్క్రీన్ పైన ఇస్తున్నానండి. తప్పులు అనేది పోకుండా గమనించి చూసి క్లియర్గా రాసుకోవటానికి ప్రయత్నం చేయండి. 218 కొద్దిగా స్పేస్ ఇచ్చి 494517601. విన్నారు కదండి, ఏంజల్ నెంబర్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను. స్పేస్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. 218 తర్వాత అలా స్పేస్ ఇచ్చి మాత్రమే రాసుకోండి. ఆ స్పేస్లో మీరు ఏమి రాయవద్దు, ఇంటూ మార్కులు కానీ బార్ కానీ గీతలు లాంటివి ఏమి రాయొద్దు. కొద్దిగా జస్ట్ స్పేస్ అనేది ఇచ్చేసి ఈ విధముగా ఏంజల్ నెంబర్ని అయితే రాసుకోండి. ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మీకు మళ్ళీ ఆ ఏదైతే ఉందో స్విచ్ వర్డ్ దాని గురించి తెలియజేయబోతున్నానండి. ఈ స్విచ్ వర్డ్ని మీరు 21 డేస్ వరకు ఖచ్చితంగా ప్రతిరోజు 3 పూటల ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల ఖచ్చితంగా జపించండి. అంటే చాట్ చేయండి. అయితే మీరు నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీ యొక్క జాబ్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. 28 సార్లు అయితే చాట్ చేయవలసి ఉంటుందండి. దానికోసం మీరు ఏదైనా ఒక రుద్రాక్షమాల లేదా ఏదైనా ఒక మన పర్ల్స్ దండ లాంటిది తీసుకొని మన చేతిలో పెట్టుకొని చాట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ కాన్సన్ట్రేషన్ అనేది మీకు మీ కౌంట్ చేసే నెంబర్ మీద కాకుండా మీరు చాట్ చేసేటువంటి స్విచ్ వర్డ్ పైన ఉండాలన్నమాట. అందుకే మీకు ప్రత్యేకంగా మీ యొక్క ఎన్నిసార్లు జపించాము, 28 సార్లు అయ్యిందా అనుకుంటూ మనసులో ఆ నెంబర్ మీద కాదండి, మీరు చాట్ చేయవలసిన స్విచ్ వర్డ్ పైన మీ కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. అప్పుడే అది మన మైండ్లోకి వెళ్తుంది, యూనివర్స్కి తెలియజేస్తుంది, మనకున్న అవసరాన్ని యూనివర్స్కి క్లుప్తంగా ఇవ్వగలుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ యొక్క చాట్ చేసేటువంటి ఏంజల్ నెంబర్ పైన అలాగే స్విచ్ వర్డ్ పైన మీ యొక్క కాన్సన్ట్రేషన్ని పూర్తిగా ఉంచి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల ఈ ఒక్క స్విచ్ వర్డ్ని చాట్ చేశారు అంటే అద్భుతమైన ఉద్యోగం, అఖండమైన రాజయోగం అనేవి కలుగుతాయన్నమాట. కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ పైన మీకు ఇప్పుడు ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అనేది క్లియర్గా ఇస్తాను. అది ఇంగ్లీష్లో ఉంటుందండి, తెలియని వాళ్ళు దాన్ని ట్రాన్స్లేట్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. Bring divine count now, bring divine count now, bring divine count now, bring divine count now. ఇదైతే ఇంగ్లీష్లోనే ఉంటుందండి. నేను చెప్పేటప్పుడు మీకు ప్రొనౌన్సియేషన్ అనేది ఎలా వచ్చిందో అలాగే తప్పులు అనేది పోకుండా మీరు ఖచ్చితంగా చాట్ చేయండి. ఒకవేళ కష్టంగా ఉంది మాకు చాట్ చేయటానికి, నోరు తిరగట్లేదు మరి ఇంగ్లీష్ పదాలు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే దీనిని ఏదైనా ఒక బుక్ పెట్టుకోండి. ఈ యొక్క స్విచ్ వర్డ్ని morning, afternoon, evening 28 times మీరు ఖచ్చితంగా రాయండి. కనీసం ఒక్కొక్క పదం అనేది చదువుకుంటూ అయినా కూడా రాయవచ్చు అనమాట. ఇలా చేయటం వలన మీకు ఉద్యోగం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి ఈ అవకాశాన్ని. మీకు ఈరోజు మనకి శనివారము అద్భుతమైన నక్షత్ర యోగం కలిగి ఉన్నటువంటి ఈ రోజున చేయటం వలన మీకు వచ్చే ఫలితాలు అనేది మీరు ఊహించరనమాట. యూనివర్స్ కూడా మనం చెప్పుకునేటువంటి కోరిక అనేది అంత తొందరగా చేరటానికి మంచి అవకాశం కలిగినటువంటి రోజు ఈరోజు. ఇప్పుడే ఈ వీడియో చూస్తే మీ తలరాతని మీ చేతులతో మీరే మార్చుకునేటువంటి అద్భుతమైన అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎవ్వరూ ఛాన్స్ మిస్ చేసుకోకుండా అద్భుతమైన ఏంజల్ నెంబర్ స్విచ్ వర్డ్ తోటి మీరు కోరుకున్న ఉద్యోగంలో కొనసాగాలని, అద్భుతమైన జీతంతో మీ ఇల్లు సంతోషంతో నిండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Please do subscribe this my channel. Thanks for watching this video. స్వస్తి.